అందరికీ నమస్తే అండి. ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం, ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం కాదు అనేది మనం నేర్చుకుంటున్నామండి. ఈ వీడియోలో 22వ తారీఖు ఆగస్టు 2025 ఆశ్లేష నక్షత్రం అండి. ఈరోజు మధ్యాహ్నం నుంచి అమావాస్య అనేది మొదలైంది. కాబట్టి ఈ నక్షత్రం రోజున సాధారణంగా ఏ పని మనం అమావాస్య నాడు స్టార్ట్ చేయమండి. కానీ కొన్ని ముఖ్యమైన పనులు చేయాలనుకున్న వాళ్ళు, తప్పనిసరిగా చేయాలి అనుకున్న వాళ్ళకి ఆశ్లేష నక్షత్రం రోజు చేసుకోదగినటువంటి నక్షత్రాలు ఎవరు అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, రోహిణి, హస్త, శ్రవణం, అశ్విని, మఖ, మూల, భరణి, పుబ్బ, పూర్వాషాఢ. ఈ అమావాస్య రోజున తప్పకుండా చేసుకోవాలి అనుకుని ఎవరన్నా చేయాలి తప్పదు అనుకుంటే ఈ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ నక్షత్రం వాళ్ళకి మీరు చేసుకోకపోవటమే ఉత్తమము. మీరు తర్వాత కార్యక్రమాలను మీరు మొదలు పెట్టుకుంటే మంచిదండి. అంటే తిథి సంకల్ప తిథి అమావాస్య లేదు, కానీ మధ్యాహ్నం 11:30 తర్వాత అమావాస్య వచ్చింది కాబట్టి ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే 11:30 లోపు పూర్తి చేసుకోవడం మంచిదండి. సో కాబట్టి దీని ప్రకారం మీరు ఆలోచించి నక్షత్రం ప్రకారం మీరు ముఖ్యమైన పనులు నిర్వహించుకోండి. Thank you. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.